భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థుల ప్రకటన విషయంలో ఒక్కరు మినహా, అంటే నర్సాపురం ఆయన భూపతి శ్రీనివాస్ వర్మ ఎవరైతే ఉన్నారో ఆయన మినహా మిగిలిన ఐదుగురు కూడా బయట నుంచి వచ్చిన వాళ్ళే అనే లెక్కలైతే వేస్తున్నారు. వీళ్ళ వల్ల ప్లస్సా మైనసా భారతీయ జనతా పార్టీ కంటే నిజమైన బీజేపీ నాయకులు కాదా అంటే వీళ్ళ ఐదుగురు ఏదో సందర్భంలో వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే అనే లెక్కలైతే వినిపిస్తున్నాయి. వాస్తవానికి కొత్తపల్లి గీత ఎస్సీ సామాజిక వర్గం ఎప్పుడో వాస్తవానికి దూరంగా ఉన్నారు. ప్రధానంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలిచి ఆ తర్వాత టీడీపీకి జైకొట్టడం, పైగా ఆమె సామాజిక వర్గంపై కూడా కొన్ని సందేహాలు రావడం, ఇవన్నీ. ఇక్కడ వైసీపీ నుంచి ఎస్టీ వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన చెట్టి తనూజారాణికి Jagan టికెట్ ఇచ్చారు. గత ఎన్నికల్లో ఇక్కడ వైసీపీ మెజార్టీ రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఎనభై తొమ్మిది. సో మరి ఎలా నెగ్గుకొస్తారు కొత్తపల్లి గీతాలను? అలాగే రాజంపేట కిరణ్ కుమార్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి, ఈయన గురించి ఇంకా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ సుపరిచితులే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు అంటే. అలాగే అక్కడ వైసీపీ అభ్యర్థి మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు, ప్రస్తుతం ఈ గోదావరి జిల్లా ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్గా కూడా ఉన్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఆయన్ని మిథున్ రెడ్డి మీద మంచి టఫ్ ఫైట్ అయితే ఉంటుంది. ఆయన కిరణ్ కుమార్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తే కాబట్టి ఆయనకి ఎలాగా ఎలా నెగ్గుకు రాగలరు. అలాగే కనకాపల్లి చెన్నమనేని రమేష్, సీఎం రమేష్ రెండు వేల ఇరవైలో టీడీపీ నుంచి బీజేపీలో చేరి రాజ్యసభ ఎంపీగా పదవి పొంది ఆయన కడప జిల్లా సీఎం రమేష్ కడప నుంచి వచ్చి ఇప్పుడు తాజాగా అనకాపల్లి లోక్సభ సీట్ సంపాదించుకున్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అనకాపల్లిలో స్థానికులకే ప్రథమ ప్రాధాన్యత అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ క్యాస్ట్ కంటే లోకల్ స్థానికతకు అనేది పట్టం కడతారు. మరి ఈసారి అనకాపల్లి ప్రజానికం ఆలోచన ఏమన్నా మార్చుకుంటారా రమేష్ గారిని చూసి అనేది ఇక్కడ చాలా కీలకం. ఇక తిరుపతి విషయానికి వస్తే వరప్రసాద్, నిజంగా ఇది అనూహ్యమైన సీటే. ఈయన కూడా సడన్ గా కాంగ్రెస్ వైసీపీ నుంచి వచ్చేసారు. ఆయన గూడూరు ఎమ్మెల్యే మొన్నటి వరకు, ఆయనకి సీట్ ఏమన్నా అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, అందుకని ఈయన మొత్తం మీద ఈయన ఇన్ఫ్లుయెన్స్ అయితే ఉపయోగించుకున్నారు. ఈయనకున్న పరిచయాలు కూడా ఉపయోగించుకొని బీజేపీలో చేరడం, వెంటనే టికెట్ ప్రకటించుకోవడం అనూహ్యంగా జరిగింది. అయితే రెండు వేల పద్నాలుగులో ఈయన తిరుపతి ఎంపీగా వైసీపీ నుంచి పోటీ చేసి ముప్పై ఏడు వేల నాలుగు వందల ఇరవై ఐదు ఓట్లతో గెలిచారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఆరు ఓట్ల మెజార్టీ అయితే దక్కిందనుకోండి. కాకపోతే ఆయన ఇప్పుడు అక్కడి నుంచి గెలుస్తారా లేదనేది చాలా కీలకం. అలాగే పురంధేశ్వరి గారి విషయానికి వస్తే రాజమండ్రి, ఈమె కూడా ఈ దఫా రాజమండ్రి నుంచి పోటీ చేయబోతున్నారు. గత ఎన్నికల్లో విశాఖ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఆమెకు మొత్తం పన్నెండు లక్షల ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క ఓట్లకు గాను కేవలం ముప్పై మూడు వేల ఎనిమిది వందల తొంభై రెండు ఓట్లు ఓట్లు వచ్చి ఓట్లు వచ్చినాయి. అంటే రెండు పాయింట్ ఏడు మూడు శాతం అనమాట ఆమెకు వచ్చింది. ఒక రకంగా నాలుగో స్థానానికి పరిమితం అయ్యారు ఆమె. ఇప్పుడు రాజమండ్రి నుంచి బరిలోకి దిగబోతున్నారు. ఎందుకంటే ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే సోము వీర్రాజు గారు ఈ స్థానం కోసం పోటీ పడ్డారు. ఈ స్థానం సోము వీర్రాజు గారికి వస్తుందని అనుకున్నారు. కానీ ఆయనకి దక్కుతుందా లేదా అని అనుకున్న టైంలో ఒక్కసారిగా ఈయన ఈమె పేరైతే అనౌన్స్ చేశారు. సో ఈమెకి ఎంతవరకు ఇక్కడ ప్రజలు పట్టం కడతారనేది కూడా చాలా కీలకమైన అంశమే. అలాగే నరసాపురం శ్రీనివాస్ వర్మ, ఇప్పుడు ఈయన ఈయనే హాట్ టాపిక్. ఈయన ఒక్కరే డైరెక్ట్గా గెలిచిన వ్యక్తి అని చెప్పాలి, డైరెక్ట్గా నిలిచిన వ్యక్తి అని చెప్పాలి. మొదటి నుంచి బీజేపీలో ఉన్నారు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ. ఇప్పటి వరకు చెప్పుకున్న ఐదుగురు అభ్యర్థులతో పోలిస్తే ఈయన మాత్రం మొదటి నుంచి బీజేపీలో ఉన్నారు. ఇక్కడ గత ఎన్నికల్లో మాత్రం ఇక్కడ వైసీపీకి ఎవరు రఘురామకృష్ణరాజు గారు దాదాపు ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల తొమ్మిది ఓట్ల మెజార్టీతో గెలిచిన నేపథ్యంలో ఇప్పుడు మిగిలిన వాళ్ళ విషయంలో మాత్రం కాస్తంత అసంతృప్తి అయితే ఉంటుందా? నిజంగా వీళ్ళు నెగ్గుకు రాగలరా? వీళ్ళకి ఐదు స్థానాల్లో బయట నుంచి వచ్చిన వ్యక్తులు కాబట్టి వాళ్ళకి వాళ్ళకి సీట్లు కేటాయించడం అనేది ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా చూడండి.